హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 31వ అధ్యాయంలో సాయి చెంత ప్రాణాలు విడిచిన వారి గురించి చెప్పుకుంటున్నాం. అందులో తాత్యా సాహెబ్ నూల్కర్ ఒకరు. తాత్యా సాహెబ్ నూల్కర్ గూర్చి హేమాడ్ పంత్ ఏమీ చెప్పలేదు. వారు షిరిడీలో కాలం చేశారని మాత్రమే చెప్పారు. సాయి లీలా పత్రిక నుండి ఈ వృత్తాంతాన్ని మనము గ్రహించాం. 1909వ సంవత్సరంలో తాత్యా సాహెబ్ పండరీపురంలో సబ్ జడ్జిగా ఉన్నారు. అప్పుడు నానాసాహెబ్ చాందోర్కర్ అచట మామంతదారుగా ఉన్నారు. ఇద్దరు చాలాసార్లు కలుసుకుని మాట్లాడుతుండేవాళ్ళు. తాత్యా సాహెబ్కు యోగుల యందు నమ్మకం లేదు. నానాసాహెబ్కు వారి అందులో మిగిలి ప్రేమ. అనేక పర్యాయాలు నానాసాహెబ్ నూల్కర్కు బాబా లీలలు చెప్పి షిరిడీకి పోయి వారి దర్శనం చేయమని బలవంత పెట్టారు. తుదకు రెండు షరతులపై నూల్కర్ ఒప్పుకున్నారు. అందులో ఒకటి బ్రాహ్మణ వంటవాడు దొరకాలి, రెండవది బహూకరించుటకు చక్కని నాగపూర్ కమలాఫలాలు దొరకాలి. భగవత్ కటాక్షం చేయి రెండు తటస్థించాయి. ఒక బ్రాహ్మణుడు నానాసాహెబ్ వద్దకు రాగా అతడు వాటిని తాత్యాసాహెబ్ నూల్కర్ వద్దకు పంపించారు. ఎవరో గాని 100 కమలాఫలాలు నూల్కర్కు పంపారు. రెండు షరతులు నెరవేరడం వల్ల తాత్యాసాహెబ్ షిరిడీకి తప్పక పోవలసి వచ్చింది. మొట్టమొదట బాబా అతనిపై కోపగించారు. క్రమంగా బాబా అవతార పురుషుడని తగిన నిదర్శనాలు తాత్యాసాహెబ్ నూల్కర్కు లభించాయి. కనుక అతడు బాబా ఎడ మక్కువ పడి తన అంత్యదశ వరకు షిరిడీలోనే ఉన్నారు. తన అంత్యదశలో మత గ్రంథాల పారాయణం విన్నారు. చివరి సమయంలో బాబా పాదతీర్థం అతనికి ఇచ్చిరి. అతని మరణవార్త విని బాబా ఇలా అన్నారు, అయ్యో తాత్యా మనకంటే ముందే వెళ్ళిపోయెను, అతనికి పునర్జన్మ లేదు. ఈ మాటలు వింటుంటే నా శరీరం అంతా పులకించిపోతుంది. ఇలాంటి అదృష్టం మనకు లభిస్తే బాగుంటుంది కదా అని నాకు అనిపించింది. ఇక సాయి దగ్గర మృతి చెందిన ఇంకొక వ్యక్తి మేఘశ్యాముడు. 28వ అధ్యాయంలో మేఘుని కథ చెప్పాం. మేఘశ్యాముడు మరణించగా గ్రామవాసులందరూ శవం వెంట వెళ్ళిరి. బాబా కూడా వెంబడించారు. బాబా అతని శవంపై పువ్వులు చల్లారు. దహన సంస్కారమైన పిమ్మట బాబా కంట నీళ్లు కారాయి. సాధారణ మానవుని వలె బాబా చింతా విచార మగ్నులై కనిపించారు. శవమంతా పూలతో కప్పి దగ్గరి బంధువు వలె ఏడ్చి బాబా మసీదుకు తిరిగి వచ్చారు. యోగులు అనేకులు భక్తులకు సద్గతినిచ్చుట విన్నాం. కానీ బాబా గొప్పతనం అమోఘమైనది. క్రూరమైన పులి కూడా వారి వలన సద్గతినే పొందినది. ఆ కథే ఇప్పుడు చెప్పుదాం. పులి. బాబా సమాధి చెందటానికి 7 రోజుల ముందు ఒక విచిత్రమైన సంగతి షిరిడీలో జరిగింది. ఒక నాటు బండి వచ్చి మసీదు ముందర ఆగింది. ఆ బండిపై ఇనప గొలుసులతో కట్టి ఉంచిన పులి ఉంది. దాని భయంకరమైన ముఖం వెనకకు తిరిగి ఉన్నది. దాన్ని ముగ్గురు దర్వీషులు పెంచుచు ఊరూరా తిప్పి డబ్బు సంపాదించుకొనుచుండిరి. అది వారి జీవనోపాధి. ఆ పులి ఏదో జబ్బుతో బాధపడుచున్నది. అన్ని విధాల ఔషధాలు వాడిరి, కానీ వారి ప్రయత్నములు నిష్ఫలమైనవి. బాబా కీర్తి విని వారు దాన్ని షిరిడీకి తీసుకుని వచ్చారు. దాన్ని గొలుసులతో పట్టుకుని ద్వారం వద్ద నిలబెట్టి దర్వీషులు బాబా వద్దకు పోయి దాని విషయమంతయు బాబాకు చెప్పిరి. అది చూడటానికి భయంకరంగా ఉండి జబ్బుతో బాధపడుచుండెను. అందుచే అది మిక్కుల చికాకు పడుచుండెను. భయాశ్చర్యములతో ప్రజలందరూ దాని వైపు చూచుచున్నారు. బాబా దాన్ని తన వద్దకు తీసుకుని రమ్మని చెప్పారు. అప్పుడు దాన్ని బాబా ముందుకు తీసుకుని వెళ్ళిరి. బాబా కాంతికి తట్టుకొనలేకపోయి అది తలవాల్చింది. బాబా దాని వైపు చూడగా అది ప్రేమతో బాబా వైపు చూసింది. వెంటనే తన తోకను నేలపై 3 సార్లు కొట్టి తెలివి తప్పి కింద పడి చనిపోయింది. అది చచ్చుట చూసి దర్వీషులు విరక్తి చెంది విచారంలో మునిగారు.